దీన్ని మీకు పోల్చి చెప్పాలంటే ఎలా చెప్పాలి? నేను ఆహారం వండించానండి, ఆహారం వండించాను, ఓ పది క్వింటాలు అనుకుందాం, ఓ పది క్వింటాలు వండించాను. అంత దేశాలలో సమృద్ధిగా భద్రంగా ఉంది అక్కడ. ఇక్కడ మీరు ఆకలి కొని ఉన్నారు, క్షుద్బాధతో ఉన్నారు. అక్కడ అన్నం ఉంది, ఇక్కడ ఆకలి కొన్న వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు ఆ అన్నం వీరికి చేరి వీరి ఆకలి తీరి వీరు నెమ్మదిగా ఉండాలంటే ఏం జరగాలి? మధ్యలోని వ్యక్తులు జోక్యం చేసుకొని మిమ్మల్ని పంక్తులుగా కూర్చోబెట్టి అక్కడి నుంచి ఆహారాన్ని మీకందరికీ అందుబాటులోకి తెచ్చి ఇవ్వాలి. అప్పుడు మాత్రమే ఆ ఆహారం వ్యర్థం కాకుండా అది వండినందుకు ఒక అర్థం ఉంటుంది. ఆహారం ఉంది, ఆకలి కొన్న వ్యక్తులు ఉన్నారు. మధ్యలో ఆ ఆహారాన్ని చేరవేసే వ్యక్తులు తమ పని సరిగా నెరవేర్చకపోతే పది క్వింటాలు కాదు, వంద క్వింటాలైనా వెయ్యి క్వింటాలైనా అది వ్యర్థమే అవుతుంది. అది అక్కడ ఎందుకు పనికి రాకుండా పాడవుతుంది. ఆకలి కొన్న వాళ్ళు ఆకలితోనే దెబ్బతినే అవకాశం ఉంది. ఎంతమందికి అర్థమైంది? స్తోత్రం చెప్పండి అందరూ, గట్టి శబ్దంతో చెప్పండి. అవునా కాదా? ఆకలి కొన్న వ్యక్తులకు ఆకలి తీర్చాలంటే ఆహారాన్ని అందిపుచ్చుకొని అందరికీ అందుబాటులోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఆ ఆహారాన్ని మనం యేసు సిలువతో పోల్చుకుంటే, ఆయన సిలువ సువార్తను కానీ ఒక వ్యక్తి తెలుసుకోగలిగితే వాడు నరకం నుండి కాపాడబడతాడు, బతికిపోతాడు. క్రీస్తు సిలువను ఆశ్రయించగలిగితే వాడు బతికిపోతాడు. అది అందకపోతే వాడు నాశనం అవుతాడు, నశించిపోతాడు. అగ్ని ఆరని, పురుగు చావని ఘోర నరకానికి వెళతాడు. మనలో చాలామంది మీ నరకాన్ని గురించి వింటాం, మాట్లాడతాం, చదువుతాం, కానీ నరకం నిజమని నమ్మం. నమ్మితే నిద్ర ఎట్లా పోతాం? హాయిగా ఆహారం తిని సమయాన్ని ఖాళీగా ఎలా ఖర్చు పెడతాం? పొరపాటును కూడా పనిచేయం. నరకము నిజము, దేవుడు నిజం, తీర్పు నిజం, శిక్ష నిజం, రక్షణ నిజం, పరలోకం నిజం అని నిజంగా మనం నమ్మితే ప్రశాంతంగా ఉండటం మన వల్ల కాదు. కానీ ఇవన్నీ ఎరిగుండి కూడా నువ్వు ప్రశాంతంగా ఉంటున్నావు, ఏ స్పర్శ లేకుండా ఉంటున్నావు అంటే నేను చెప్తున్నాను, నమ్ముతున్నాను అంటున్నావు, కానీ నిజంగా నువ్వు నమ్మట్లా, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఇదే మాట రేపు దేవుడు అడిగితే, ఇదంతా నిజమని నువ్వు నమ్మావా అంటే, నమ్మా కదా ప్రభువా అంటే, నమ్మితే మరి నా సిలువను గురించి ఇతరులకు ప్రకటించకుండా ఎలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడైనా నీ రంగు బయటపడిద్ది.
చాలామంది తమను తాము మోసం చేసుకునే స్థితిలో ఉన్నారు. అందులో మొట్టమొదటి విషయం ఇదే. అంటే నమ్ముతున్నాం, విశ్వాసులం అని చెప్తున్నారు, కానీ పూర్తిగా వాటిని గురించి సీరియస్గా తీసుకోవటం లేదు అంటే నమ్మట్లేదు అని అర్థం. మొట్టమొదటిగా చెప్పాలంటే ఈరోజు ఇంతమంది ఇక్కడ వచ్చి కూర్చున్నారు, నేను ఇంకా బాప్తీసమం పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా బాప్తీసమం పొందలేదన్నా అనే అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఎత్తిన వాళ్ళు ఒక్కసారి అలా లేచి నిలబడండి. ఏమనుకోవద్దు, మిమ్మల్ని నేనేమి ఇబ్బంది పెట్టను. చేతులు ఎత్తిన వాళ్ళందరూ అలా ఒక్కసారి లేచి నిలబడండి. ఎంతో ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, చూడండి ఎంతమంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు. మీలో ఏసయ్య నాకు చాలా నాకు చాలా బాగా తెలుసు, ఏసయ్యని గురించి నాకు తెలుసు, ఆయన నా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచాడని తెలుసు, నా పాపములకు నిత్యం మండే నరకాగ్ని ఉందని నాకు తెలుసు, దాని నుంచి నన్ను కాపాడటానికి ఏసయ్య వచ్చి బలై తిరిగి లేచాడని తెలుసు, నన్ను బాప్తిస్మం పొందమని అన్నాడని కూడా నాకు తెలుసు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. తెలుసన్నా నాకు దేవుని కృపను బట్టి. తెలియని వాళ్ళు చేయొత్తొద్దు, నాకు తెలియదన్నా, నాకు తెలియదు అంటే చేయొత్తొద్దు. తెలిసిన వాళ్ళు చేయొత్తండి, నాకు తెలుసన్నా అంటే. Thank you, thank you. చాలామంది చేతులు ఎత్తారు. ఇప్పుడు సిలువ వీరి విషయంలో వ్యర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళకి రక్షణ, వాళ్ళ ఆత్మరక్షణ కోసం సిలువలో బలయ్యాడు. సిలువలో ఏమయ్యాడు? బలయ్యాడు. ఎవరి కోసం బలయ్యాడు? అదిగో నిలిచిన బిడ్డలందరి కోసం బలయ్యాడు. ఎందుకోసం బలయ్యాడు? వారినందరినీ నరకం నుంచి నిత్య జీవానికి చేర్చడానికి బలయ్యాడు. మరి ఆయన చెప్పిన ఆ చిన్న పని, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరీ లేదు. రోజు పనికి పోయి వచ్చి, ఉద్యోగానికి వ్యాపారానికి పోయి వచ్చి స్నానం చేస్తాం. ఆ స్నానం ఏదో ఒక్కరోజు ఒక్క పూట ఒక్కసారి నా నామములో చెయ్యి, నీ పేరు జీవగ్రంథంలో రాస్తానని యేసయ్య చెప్పాడు. పాత జీవితాన్ని వదిలేసేయి, ఇక క్రొత్త జీవితాన్ని ప్రారంభించు. నీ జీవితంలో క్రొత్త జన్మ అనుభవంలోకి రా అని ఒక పిలుపునిచ్చాడు. మరి దీన్ని ఎరిగి కూడా వారు రక్షణ పొందనప్పుడు వారి విషయంలో సిలువ అర్థవంతంగా ఉందా, వ్యర్థమైపోయిందా? రైట్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తా, మీరు నన్ను తప్పుగా అనుకోవద్దు. ఈ రాత్రి వరకు మీరు ఉంటారని గ్యారంటీ ఉందా? పోనీ మనం ఉంటామని గ్యారంటీ ఉందా? ఎవరు ఉంటారన్న గ్యారంటీ లేదు. రేపు, ఎల్లుండి, వచ్చే సంవత్సరం, రెండేళ్ల తర్వాత కాదు, ఈరోజు నైట్ వరకు ఉంటామన్న గ్యారంటీ ఉందా? లేదు. ఒకవేళ ఈ రాత్రిలోపే ఇక్కడ నిలిచిన వారిలో ఎవరినైనా మరణం సంధిస్తే అన్ని ఎరిగుండి కూడా, యేసు సిలువను ఎరిగుండి కూడా ఆయన ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోనందున వీరి ఆత్మ ఏమవుతుంది? ఎక్కడికి వెళ్తుంది? అప్పుడు ఆ వ్యక్తి విషయంలో సిలువ ఏమైంది? మీకు ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? Thank you నాన్న, నిజంగా అర్థమైందా? నా ప్రియమైన దేవుని బిడలారా, నిలిచిన వారలారా, మీరు నరకం ఉందని నిజంగా నమ్ముతున్నారా? కాసేపు ఎండకు ఒక్కదీస్తుంటేనే తిక్కరేగి గందరగోళం అయిపోతున్నారే. అగ్ని ఆరని పురుగు చావని ఘోరమైన నరకం లేకపోతే పిచ్చి బట్ట వచ్చి సిలువెక్కాడు, మైండ్ పోయా, మెంటలెక్కా. ఎందుకు? ఈ చేతి మీద రాయి తీసుకొని ఈ చెయ్యి ఒక బండ మీద పెట్టి ఎవడన్నా చెయ్యి నలగొట్టుకుంటే ఆ వ్యక్తిని ఏమంటాం? పిచ్చోడు అంటాం, మెంటలోడు అంటాం. మరి ఏసై కూడా పిచ్చెక్కి మెంటలెక్కి ఆ సిలువలో చిత్రవదన అనుభవించాడా? నీకు మరణం తర్వాత ఎంత పెద్ద ప్రమాదం ఉంటే అంత సాహసం చేశాడు ఆయన వచ్చి. మరణం తర్వాత నీకెంత డేంజర్ ఉంటే అంత చిత్రవదన అనుభవించాడు. నీకేం ప్రమాదం లేకపోతే ఆయనకేమన్నా పిచ్చా వచ్చి అంతసేపు ఇబ్బంది పట్టడానికి? నీ కొంప మునిగిద్ది రేపు. అది ఆ గతి నీకు పట్టకూడదని, నీ ఆత్మ నశించకుండా రక్షింపబట్టడానికి నీకు ద్వారాలు తెరిచాడు తన ప్రాణం పెట్టి. నువ్వు ఎలా తీసుకుంటున్నావు ఆ పాయింట్ని? టేక్ it ఈజీగా తీసుకుంటున్నావు, చులకనగా తీసుకుంటున్నావు. జవసత్వాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, ఇప్పుడు కాదు ఆ తర్వాత చూద్దాం అనుకుంటున్నావు. ఎప్పుడు ఏ నీ గతి ఎలా మారిపోతుందో నీ చేతిలో ఉందా? నీ శరీరమే బ్రెయిన్లో ఇంత చిన్న ట్యూమర్ వస్తే చాలు ఒక పక్క పక్క పడిపోయిద్ది. నీ చెయ్యే వినదు నీ మాట, నీ కాలే వినదో, నీ ముఖమే వినదో, తిరిగిపోయిద్దో పక్కకి. నీ కిడ్నీలే కొద్దిగా తేడా వస్తే చాలు. ఒకసారి ఆలోచించు, ఎంత డేంజరు. రక్షణ ఇంత ముఖ్యమైనదైతే యేసు సిలువ నీ కొరకే, నీ ఆత్మను నరకం నుండి కాపాడట కొరకే అని నువ్వు నమ్మితే ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేశావు? తెలియకపోతే అది వేరే సంగతి, తెలిసి తెలిసి నిర్లక్ష్యం చేస్తే నిర్లక్ష్యం చేసిన వ్యక్తి విషయంలో సిలువ వ్యర్థమైపోయింది, ఆత్మ నశించిపోయింది.
సమస్య నీదే నాదే? నేనైతే ఒడ్డెక్కేశా. నేనేమి ముసలోడైనాక తీసుకోవాలా. నేను మారు మనసు పొంది బాప్తీసం పొందినప్పుడు నా వయసు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం అంతే. ఈ రెండింటి మధ్యలోనే అప్పుడే తీర్మానం చేసుకున్నా. తెలియకముందు లోకానుసారంగా బ్రతికాను, తెలిసి ఇంకెందుకు ఆ జీవితం జీవించాలి జీవితం జీవించాలి ప్రభువు దేవుడని నమ్ముతున్నాను, నరకం నిజమని నమ్ముతున్నాను, తీర్పు ఉందని నమ్ముతున్నాను, ఏ క్షణాన పోతానో తెలియదు, అది కూడా తెలుసు, నమ్ముతున్నాను. కాబట్టి నేడు అన్న సమయం ఉండగానే నేను జాగ్రత్త పడాలని నిర్ణయం చేసుకుని ఎప్పుడు ఇస్తారా బాప్తీసం అని తహతహలాడాను. దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆయన కృపతో జస్ట్ ఫోర్ వీక్స్లో ప్రభువుని తెలుసుకున్న నాలుగే నాలుగు వారాల్లో నాకు అవకాశం వచ్చింది బాప్తీసం పొందడానికి. వెను వెంటనే నేను కూడా క్యూలో నిలబడి రక్షణ పొందుకున్నాను. హల్లెలూయా.